మీరు ఆ సైడ్కి వెళ్తారు, మీరు తీసినా పర్లేదు, ఎవరో ఒకరు తీయండి, పర్లేదు.
ఒకసారి బ్యాక్ చూడండి, కొంచెం బ్యాక్ లైట్గా. సార్ ఒక నిమిషం, కొంచెం వెనక్కి రండి. వచ్చారు, కొంచెం వెనక్కి రండి. రైట్ సార్. సార్ ఒక
అలాంటి అవకాశాన్ని మీరు మరొక వ్యక్తికి ఊపిరినిస్తున్నారు, జన్మనివ్వడం కాదు ఊపిరినిస్తున్నారు. అలాంటి వ్యక్తులందరినీ కూడా ఈ శాసనసభ్యుల యొక్క చేతుల మీదుగా ఒక ప్రోత్సాహం ఇది. మెమెంటో అనేది నిధులు చేతుల మీదుగా గౌరవించడం అనేది ఒక స్ఫూర్తివంతమైనటువంటి కార్యక్రమం. దీన్ని చూసి మరికొంతమంది మనం కూడా రక్తదానం చేద్దాం అని ఇవ్వడం కోసమే ఈ కార్యక్రమం. మరి పాఠశాల యాజమాన్యానికి, అదేవిధంగా జోగేశ్వరరావు గారు, మరి రామకృష్ణారెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడు, ప్రస్తుత చైర్మన్ సందీప్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ దగ్గర.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ కార్యక్రమాన్ని ఇవాళ ఒక అధికారిక కార్యక్రమంగా నిర్వహించి 4 రోజుల పాటు ఆ కార్యక్రమం నిర్వహించడమే కాకుండా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలి అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానివలన ఇవాళ మాకు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఇన్స్టిట్యూట్స్లో చదువుకుంటా ఉన్నారు, అదర్ కంట్రీస్కి వెళ్తూ ఉన్నారు, అక్కడ ఆర్థికంగా బలోపేతం అవుతా ఉన్నారు, భారతీయ సంస్కృతిని అక్కడ పెంపొందింపజేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ ఇక్కడ నివాసం ఉంటున్న భారతీయులు మాత్రం విదేశీ సంస్కృతి పట్ల, పాశ్చాత్య నాగరికత పట్ల మక్కువ పెంచుకుంటూ భారతీయ సంస్కృతిని పూర్తిగా విస్మరించే పరిస్థితులు ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఇవాళ గాంధీ గారి ఆలోచన విధానం కానీ, గాంధీ గారి ఫిలాసఫీ పైన కానీ కాలిఫోర్నియా లాంటి చోట్ల పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. భగవద్గీత పైన విదేశాల్లో పరిశోధనలు జరుగుతున్నాయి. రామాయణం పైన విదేశాల్లో పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. మన భారతీయ సంస్కృతి వేల సంవత్సరాల క్రితమే అనేక విషయాల్ని మనకు బోధించింది. ఆనాడు బోధించిన విషయాలు కూడా ఈరోజు సైన్స్కి అందని పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ సంస్కృతి ఎంత గొప్పదో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి సంస్కృతి పట్ల, భారతీయ నాగరికత పట్ల విద్యార్థుల్లో మక్కువ పెంచే విధానం విద్యా సంస్థలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నా. ఆ దిశగా ప్రతి విద్యా సంస్థ ఆలోచించి విద్యార్థుల్లో భారత జాతి పట్ల మక్కువను పెంచే విధానాన్ని అవలంబించాలని నేను సవినయంగా కోరుకుంటూ, దానిలో సాయి తేజ విద్యా నికేతన్ కూడా భాగస్వామి కావాలని సందీప్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.